అంటే nutrine ఫ్యాక్టరీ ఒకప్పుడు చిన్నపిల్లలకి ఇది ఎంతో ఫేమస్, ఇప్పటికీ కూడా ఫేమస్, కానీ ఇది వేరే సంస్థ కొనుగోలు చేసింది. సో యాజ్ ఏ చిత్తూరు వాసిగా అప్పుడే మా కొండా నరేంద్ర అన్న గారు చెప్పినట్టు ఈ జిల్లా ఖ్యాప్తి ఇంత అంతా కాదు. నారా chandrababu naidu అంటే చిత్తూరు అంటారు. అలాగే nutrine చాక్లెట్ ప్రపంచవ్యాప్తిగా కూడా చాలా ఇష్టపడి తినిన చాక్లెట్ ఇది. ఆ ఫ్యాక్టరీని ఇవాళ మేము కొనడం మాకెంతో ఆనందకరంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం చాక్లెట్ ఫ్యాక్టరీని ఇక్కడ రన్ చేయలేం కాబట్టి సిటీ సెంటర్ అయిపోయింది. దీన్ని అద్భుతమైన మాల్స్గా, హోటల్గా, సాఫ్ట్వేర్ టెక్ పార్క్గా, అలాగే high end apartments with villa విలామెంట్స్తో దీన్ని అద్భుతంగా రియల్ ఎస్టేటిక్గా ఇక్కడ అభివృద్ధి చేయడానికి మా ముఖ్యమంత్రి గారు కూడా అన్ని రకాలుగా సహకరిస్తామని మాకు భరోసా ఇచ్చారు. సో అవకాశం ఉంటే వారే వచ్చి కూడా స్టోన్ లేయింగ్ చేస్తామని మాట ఇచ్చారు. చూద్దాం, భగవంతుడి ఆశీస్సులు, వారి ఆశీస్సులతో చిత్తూరులో ఒక అద్భుతాన్ని చేయడానికి మేమంతా కూడా ఉంటాం. మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు కొండా నరేంద్ర, చిత్తూరు జిల్లా వాసిని. ప్రస్తుతం మనం ఒక చారిత్రాత్మకమైన స్థలంలో మనమందరము ఇక్కడ కూర్చుని ఉన్నాం. అది nutrine కన్ఫెక్షనరీ ఫ్యాక్టరీ. nutrine చాక్లెట్లు అనేది ప్రతి ఒక్కరికి భారతదేశంలో, ఆంధ్రదేశంలో ప్రతి ఒక్కరికి తెలిసిన చాక్లెట్ బ్రాండు. ఇది దాదాపు డెబ్భై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ ఫ్యాక్టరీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఒక మల్టీనేషనల్ కంపెనీ హర్షీస్ అనే అమెరికా కంపెనీకి రెండు వేల రెండు వేల రెండు సంవత్సరంలో వారు వారు కొనడం జరిగింది. ఈ ఫ్యాక్టరీ గత పదహైదు సంవత్సరాల క్రింద మూత మూత వేయబడింది. అప్పటి నుంచి మన చిత్తూరు నడిబొడ్డులో ఒక బ్లాక్ మార్కుగా ఇది నిలిచిపోయింది. మన చిత్తూరు జిల్లా, మన చిత్తూరు సిటీ రాను రాను దశాబ్దాలు గడిచే కొద్దీ అభివృద్ధి అనేది లేకుండా ఎంతో వెనకబడిపోయాం. ఈ nutrine ఫ్యాక్టరీ ఒక గొప్ప నిదర్శనం. చిత్తూరు సిటీలో నడిబొడ్డులో ఉన్న ఇది ఒక బ్లాక్ మార్క్గా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో chandrababu గారి నాయకత్వము క్రింద ఒక కూటమి ప్రభుత్వము ఫామ్ కావడం, ఆయన ఎంతో ఉత్సాహంగా చిన్న పిల్లవాడు మాదిరి రెయ్యింబగలు కష్టపడ్డం, ఎన్ఆర్ఐస్ను ఎన్ఆర్ఐ అయినటువంటి నాట్లు నాట్లాంటి వాళ్ళను, ఇన్వైట్ చేయడం, రండి మీ మాతృభూమికి రండి, ఇక్కడికి వచ్చి మీరు మీరు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేయండి, మీ మాతృదేశాన్ని పైకి తీసుకొని రండి అని ఆయన పిలుపును విని దానికి స్పందించి మేము కష్టపడి సంపాదించిన డబ్బులను ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలా, మా ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలా అని చిత్తూరు నగరానికి రావడం, వచ్చిన తర్వాత గురిజాల జగన్మోహన్ గారితో పరిచయం ఏర్పడడం, chandrababu గారు ఎంత ఉత్సాహంగా పనిచేస్తున్నారో అంతే ఉత్సాహంతో గురిజాల జగన్మోహన్ గారు రాత్రింబగళ్ళు కష్టపడుతూ చిత్తూరు నగరాన్ని, చిత్తూరు కాన్స్టిట్యుయెన్సీని అభివృద్ధి చేయాలా ఆయన ఎన్నో వందల కోట్లు గడించాడు, మీకు మనందరికీ తెలుసు అది. అట్లాంటిది అన్ని వ్యాపారాలు అన్నీ వదులుకొని బెంగళూరు సిటీని వదిలేసి మళ్ళీ తన పుట్టిన గడ్డకు, తన పుట్టిన సిటీకి ఆయన రావడం, రాత్రింబగళ్ళు వచ్చి కష్టపడడం, ఇవన్నీ చూసిన తర్వాత మాకు కూడా ఒక ఉత్సాహం ఉత్సాహాన్ని ఇచ్చింది. కాబట్టి మేము కూడా ఈ నేను పుట్టిన స్థలం చిత్తూరు జిల్లా, చిత్తూరు సిటీకి ఒక నేను చేయూతగా ఉండాలని చెప్పి ఇప్పుడు ఈ ఈ స్థలాన్ని, nutrine ఫ్యాక్టరీ ఉన్న స్థలాన్ని కొనడం, ఈ స్థలంలో ఒక ఒక టెక్ పార్క్ కానీ, ఒక
Mall mall.
ఒక మా ఒక మాలు మంచి మా మనందరికీ తెలుసు హౌసింగ్ చాలా చాలా కష్టంగా ఉంది. ఇక్కడ మన చిత్తూరుకి ఒక బిజినెస్ పీపుల్ కానీ, డాక్టర్లు కానీ, ఎవరు ఎగ్జిక్యూటివ్స్ కానీ ఎవరు ఇక్కడికి వచ్చినా కూడా ఇక్కడ ఉండాలంటే సరైన హోటల్ లేవు, సరైన రూమ్స్ లేవు. కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే బయట నుంచి అలాంటి వ్యక్తులు, ఎగ్జిక్యూటివ్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేటందుకు మనకు సౌకర్యాలు కనిపించ కల్పించాలి. అందుకని ఒక స్టార్ హోటల్ను, ఒక మంచి అపార్ట్మెంట్ కాంప్లెక్స్లను, విలాసును, ఇవన్నీ కూడా ఒక చ ఒక పర్యాటక స్థలంగా, ఒక టూరిజం స్థలంగా డెవలప్ చేసి మన చిత్తూరు కాన్స్టిట్యుయెన్సీని, చిత్తూరు నగరాన్ని గురజాల జగన్మోహన్ గారు మన ఎమ్మెల్యే గారితో కలిసి చేయాలని నిశ్చయించుకుని దీంట్లో దీంట్లో దిగినాము. దానికి అందరూ కార్పొరేషన్ అధికారులు అయితేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి, రెవెన్యూ అధికారులు అయితే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి మేము అంటూ ముందుకు అడుగు వేసి సహాయంగా నిలబడుతున్నారు. కాబట్టి మనమందరము ఒక చెయ్యి చెయ్యి కలిపి మన సిటీని మనము డెవలప్ చేసుకుందాం చేసుకుందాం అని అంతటితో విజ్ఞప్తి చేస్తున్నాను.